ఈరోజు మనం దానియేలు ఎనిమిదో అధ్యాయాన్ని నేర్చుకుందాం. పోయినసారి మనము దానియేలు ఏడో అధ్యాయాన్ని నేర్చుకున్నాము. దానియేలు ఏడో అధ్యాయంలో చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను దేవుడు మనకు బోధించాడు. ఈ రోజున మనం దానియేలు ఎనిమిదో అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దానియేలు ఎనిమిది ఒకటి. ఈ అధ్యాయాన్ని మనము ప్రారంభించుకోకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు ప్రభా. ఈ అద్భుతమైనటువంటి ప్రవచనాలని తండ్రి దానియేలు ఏడో అధ్యాయంలోనూ దానియేలు ఎనిమిదో అధ్యాయంలో ప్రభా ఉన్నటువంటి ఈ ప్రవచనాలని మా ఆత్మీయ మేలు కొరకు ప్రభా మీ మహాకృపను బట్టి మీరు మాకు దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీ నిత్యమైనటువంటి ప్రణాళికలో మేము ఉండాలని, మీ రాజ్యం కొరకు మేము సిద్ధపడాలని, అపవాది యొక్క మోసాల నుండి మేము విడిపించబడి యేసు ప్రభు యొక్క గుణశీలమును ప్రతిఫలిస్తూ మీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపడాలని ప్రభా ఈ ప్రవచనాల్ని మీరు మాకు ఇచ్చారు నాయన. ఈ ప్రవచనాల్ని వివరించేటప్పుడు ఇవి వింటున్నటువంటి వారందరికీ కూడా అర్థమవునట్లుగా మీ పరిశుద్ధాత్మ దేవుని సహాయంను వారికి దయచేసి నాయన, సత్యములో వారిని బలపరిచి స్థిరపరిచి మీ రాజ్యము కొరకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దానియేలు ఎనిమిది ఒకటి. రాజగు బెల్షస్సరు ప్రభుత్వపు మూడవ సంవత్సరమందు దానియేలునకు నాకు మొదట కలిగిన దర్శనముగాక మరి ఒక దర్శనము కలిగెను. దానియేలు రెండో అధ్యాయంలో ఉన్నటువంటి కల బబులోను రాజుకు నెబుకద్నెజరుకు దేవుడు ఇచ్చాడు. అయితే దానియేలు ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి ప్రవచన భాగంలో ఆ మొదటి దర్శనమును దేవుడు దానియేలు ప్రవక్తకి ఇచ్చాడు. అందులో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను అంత్యకాలంలో ఉన్నటువంటి ప్రపంచ ప్రజలకు, అంత్యకాలంలో అంటే రెండవ రాకడకు ముందు ఉన్నటువంటి దేవుని ప్రజలకు దేవుడు ప్రాముఖ్యమైనటువంటి హెచ్చరికలు, సూచనలు ఆయన ఇచ్చాడు. ఈ ఎనిమిదవ అధ్యాయంలో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను దేవుడు చెప్తూ ఉన్నాడు. మేము మనము ఇంతకుముందు చూసాము, దేవుడు ఈ గ్రంథంలో రిపీట్ అండ్ ఎక్స్పాండ్ అనేటువంటి విధానాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. రిపీట్ అండ్ ఎన్లార్జ్ లేకపోతే రిపీట్ అండ్ ఎక్స్పాండ్ అనేటువంటి ఈ మెథడ్ని ఉపయోగిస్తూ ఉన్నాడు ఈ ప్రవచనాల్ని మనము చదువుకునేటప్పుడు. అంటే దాని యొక్క అర్థం ఏమిటంటే, దేవుడు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయాలను, అంటే రాకడకు ముందు ఆయన నిత్య రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించక ముందు ఉండేటువంటి ప్రపంచ ప్రజలు, ప్రత్యేకంగా దేవుని ప్రజలు, వారు అత్యవసరంగా నేర్చుకోవలసినటువంటి విషయాలను దేవుడు ఒకసారి చెప్పి వదలలేదు. చెప్పిందే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఆయన చెప్తూ ఉన్నాడు. చెప్పిన ప్రతిసారి కూడా అదనపు సమాచారాన్ని ఇస్తూ ఉన్నాడు. అదే ఒకసారి చెప్పింది రెండోసారి, ఉదాహరణకి రెండో అధ్యాయంలో చెప్పినటువంటిదే ఏడో అధ్యాయంలో చెప్పాడు. ఏడో అధ్యాయంలో రెండోసారి చెప్పినప్పుడు దేవుడు అదనపు సమాచారాన్ని ఇచ్చాడు, కొత్త విషయాలను ఆయన చెప్పాడు. అలాగే రెండు ఏడులో చెప్పినటువంటిదే ఎనిమిదో అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు. ఎనిమిదో అధ్యాయంలో ఇంకా నూతనమైనటువంటి విషయాలు, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఆయన చెప్తూ ఉన్నాడు. ఇదే ఇక్కడ చెప్పినటువంటిదే తొమ్మిదో అధ్యాయంలో చెప్తాడు కొంత భాగం, తర్వాత పదకొండో అధ్యాయంలో చెప్తాడు. కనుక రిపీట్ అండ్ ఎక్స్పాండ్. మరలా దానియేలు గ్రంథంలో చెప్పినటువంటిదే దేవుడు ప్రకటన గ్రంథంలో చెప్తూ ఉన్నాడు. పదమూడో అధ్యాయము, పద్నాలుగో అధ్యాయము, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయాల్లో దేవుడు చాలా విషయాలను పదే పదే ఆయన చెప్తూ ఉన్నాడు. మన ఆత్మీయ జీవితానికి, పరలోకానికి సిద్ధపడటానికి మనకు అవసరమైనటువంటి సత్యాలను ఆయన మనకు బోధిస్తూ ఉన్నాడు. అంతేకాదు, అపవాది మనలను అడ్డగిస్తూ ఉన్నాడు. వాడి యొక్క జ్ఞానమును, వాడి యొక్క వివేకమును, వాడి యొక్క యుక్తిని, వాడి యొక్క అబద్ధములను, మోసములను ఉపయోగించి దేవుని ప్రజలను మతభ్రష్టతలో పడవేస్తాడు. దేవుని ప్రజలను అంత్యకాలంలో విశ్వాస భ్రష్టత్వంలో బైబిల్లో నుండి పడవేస్తాడు. దేవుని యొక్క ఆజ్ఞల్లో నుండి, అంటే దేవుని యొక్క గుణశీలతలో నుండి పడవేస్తాడు. పాపంలో మిగిలిపోయేలాగా చేస్తాడు. వారు దేవుణ్ణి, పరలోకాన్ని, నిత్యజీవాన్ని పోగొట్టుకునేలాగా వారి పేర్లు జీవగ్రంథంలోంచి కొట్టివేయబడి దేవుని ఉగ్రతకు గురవునట్లుగా సాతానుడు చాలా పట్టుదలగా తన కార్యాలని చేస్తూ ఉన్నాడని, వాడి మోసాలు ఏమిటో అనేటువంటిది దేవుడు ముసుగు తీసి ముందుగానే ఈ ప్రవచనాల్లో చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని ప్రజలు వారు అప్రమత్తంగా ఉండటానికి, వారు జాగ్రత్తగా ఉండటానికి దేవుడు ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మొదటి వచనంలో బెల్షాజరు యొక్క మూడవ సంవత్సరంలో ఈ దర్శనము కలిగింది.
బెల్షాజరు బెల్షాజరు ఎవరో అనేటువంటిది మనము చూసాము. ఈయన నెబుకద్నెజరు యొక్క మనముడు, నెబుకద్నెజరు కుమార్తె కొడుకు ఈ బెల్షాజరు అనేటువంటి వాడు. నెబుకద్నెజరు క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై రెండులో ఆయన మరణిస్తాడు. ఆయన జీవించినటువంటి కాలంలో దేవుడు ఆయన అంతరంగాన్ని చూసి అతడు దేవుణ్ణి, ఆయన జ్ఞానమును అంగీకరిస్తాడని, ఆయన రక్షణను అంగీకరిస్తాడని దేవుడు ఆయన సర్వజ్ఞానంలో తెలుసుకుని దానియేలుని ఆయన ముగ్గురు స్నేహితుల్ని ఉపయోగించి రకరకాల సంఘటనల ద్వారా ఈ నెబుకద్నెజర్ని దేవుని యొక్క జ్ఞానంలోనికి, ఆయన రక్షణలోనికి, ఆయన నిత్య ప్రణాళికలోనికి దేవుడు నడిపించాడు. తద్వారా దేవుడిచ్చినటువంటి అవకాశాలన్నింటినీ కూడా రెండో అధ్యాయంలో, మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయంలో దేవుడిచ్చినటువంటి అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకుని దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి యొక్క దేవుడే నిజమైనటువంటి దేవుడని, ఆయన ఆది అంతము పుట్టుక మరణం లేనటువంటి దేవుడని, ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తుడు, సర్వ విశ్వానికి సృష్టికర్త అని, ఆయన కాలానికి స్థలానికి అతీతమైనటువంటి వాడని, ఆయన ఆకాశ మహాకాశాలు పట్టనటువంటి వాడని, ఆయన సర్వశక్తుడని, ఆయనకు అసాధ్యాలు పరిమితులు లేవని, ఆయన ఆయనే ఈ విశ్వాన్ని ఆయన మాట మహత్తు చేసి ఆయన మాట మహత్తుతో ఈ సర్వ విశ్వాన్ని, ఈ విశ్వంలో ఉన్నటువంటి కోటాను కోట్ల జ్ఞానయుక్తమైనటువంటి జీవులను, ఆ నిర్జీవమైనటువంటి గ్రహాలను, ఈ అనంతమైనటువంటి విశ్వాన్ని దేవుడే నడిపిస్తూ ఉన్నాడని నమ్ముతాడు ఈ నెబుకద్నెజరు. కనుక నెబుకద్నెజరు దేవుని కొరకు గొప్ప సాక్ష్యాన్ని ఇస్తాడు దానియేలు నాలుగో అధ్యాయంలో. కనుక ఒక అధ్యాయాన్ని దేవుడు ఈ నెబుకద్నెజరుతో రాయిస్తాడు. కనుక ఈ బెల్షాజరు యొక్క అంతరంగాన్ని ఎరిగినటువంటి దేవుడు అతనికి కావలసినటువంటి దేవుని జ్ఞానమును ఆయన ఇచ్చాడు. అలాగే దేవుడు పక్షపాతి కాడు, అన్యాయస్తుడు కాదు. మనుషులందరికీ కూడా ఆయన అవకాశాలని ఇస్తాడు. అయితే వారు కాదని తృణీకరిస్తే దేవుడు ఏమీ చేయలేడు. ఆయన ఎవరిని బలవంతం చేయడు. అందరికి కూడా దేవుడు అవకాశాలు ఇస్తాడు. నెబుకద్నెజర్లాగా అవకాశాలని సద్వినియోగం చేసుకుని వారు అన్యులైనప్పటికీ, అన్యదేవతల ఆరాధనలో ఉన్నప్పటికీ, విగ్రహారాధనలో ఉన్నప్పటికీ, మూఢనమ్మకాల్లో ఉన్నప్పటికీ దేవుడు ఆయన నిజమైనటువంటి దేవుని యొక్క జ్ఞానమును, ఆయన చిత్తము యొక్క పరిపూర్ణతను, ఆయన యొక్క రక్షణ జ్ఞానమును దేవుడు దయచేస్తాడు. దాన్ని తృణీకరిస్తే ఆయన ఏమీ చేయలేడు. నెబుకద్నెజరు అంగీకరించాడు, ఎంతో ధన్యుడయ్యాడు, ఆయన నిత్య రక్షణను పొందుతాడు. అయితే బెల్షాజర్ అతని మనవడు, తాతగారికి వచ్చినటువంటి అవకాశాలే ఇతనికి కూడా వచ్చాయి. అయితే ఇతను అవకాశాలని తృణీకరించినట్లుగా చాలా విషాదమైనటువంటి రీతిలో మనము చూస్తాము బెల్షాజర్ యొక్క జీవితాన్ని. మనము దాన్ని ఐదవ అధ్యాయంలో చూసాము. కనుక బెల్షాజరు మూడవ సంవత్సరంలో ఐదు వందల యాభై క్రీస్తుపూర్వం ఐదు వందల యాభైలో అతను బబులోను ప్రభుత్వము పడిపోకముందే, ఇతడే చివరి రాజు కనుక ఆ బబులోను సామ్రాజ్యము ఐదు వందల ముప్పై తొమ్మిదిలో క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో పడిపోయింది. పడిపోకముందే పదమూడు సంవత్సరాలకు ముందే దేవుడు ఈ దర్శనాన్ని ఇచ్చాడు. కనుక దానియేలు ఎనిమిది ఒకటి నుండి పదమూడులో మనకి దర్శనము ఉన్నది. ఆ తర్వాత మనకి ఈ బెల్షాజరు పడిపోయిన తర్వాత మాదీ పారసీకులు అధికారంలోనికి వస్తారు. వారిలో మొదటి రాజు దర్యావేషు రాజు. ఈయనకి అరవై రెండు సంవత్సరాలు. ఈయన మేనల్లుడు కోరేషు రాజు, పారసీకుల యొక్క రాజు. పారసీకులు మాదీయులు, మాదీయ పారసీకులు వారు సంకీర్ణ ప్రభుత్వంగా బబులోను తర్వాత ఈ ప్రపంచాన్ని ప్రపంచ సామ్రాజ్యంగా పరిపాలన చేశారు. ఆ తర్వాత కోరేషు ఒక శాసనాన్ని చేస్తాడు ఐదు వందల ముప్పై ఎనిమిదిలోను, ఐదు వందల ముప్పై ఏడు కానీ ఐదు వందల ముప్పై ఎనిమిదిలో కానీ క్రీస్తుపూర్వం అతను ఒక ప్రాముఖ్యమైనటువంటి శాసనాన్ని చేస్తాడు. ఆ శాసనము దేవుని యొక్క పరలోకపు దేవుని యొక్క ప్రేరేపణతో దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలు యొక్క దేవుడు, వారి యొక్క దేవుడు యొక్క ప్రేరేపణ, ఆయన నడుపుదలను బట్టి ఆయన ఆ శాసనాన్ని చేస్తాడు. ఆ శాసనాన్ని బట్టి దేవుని ప్రజలు ఆ బబులోన్లో చెరలో ఉంటారు. బబులోని యొక్క ఆ కాలంలో చెరలో ఉన్నప్పుడు ఈ ఇతను చెరలో ఉన్నప్పుడు కోరేషు రాజు దేవుని యొక్క ప్రేరణతో ఈ శాసనాన్ని చేస్తాడు. ఆ ప్రజలు తిరిగి వారి సొంత దేశమైనటువంటి యూదా దేశానికి వెళ్ళవచ్చు. అక్కడ వారు ఆ ఆలయాన్ని కట్టుకోవచ్చు, వారి పట్టణాన్ని కట్టుకోవచ్చు అనేటువంటి శాసనాన్ని చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుమారుడు కంబైసెస్ కొంత పరిపాలన చేస్తాడు. రెండో వచనం, నేను దర్శనము చూచుచుంటిని, చూచుచున్నప్పుడు నేను ఏలామను ప్రదేశ సంబంధమగు షూషనను పట్నపు నగరులో ఉండగా దర్శనము నాకు కలిగెను. దర్శనము చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నప్పుడు ఏలాము అనేటువంటి ప్రాంతము కనపడింది. ఆ దర్శనంలో దానియేలు ప్రవక్తకి షూషానను ప్రాంతము కనపడింది. కనుక ఒకటి నుండి రెండు వచనాల్లో హెబ్రీ మాట దర్శనము అనేటువంటి మాట ఉన్నది. ఈ హెబ్రీ మాట కాజోన్ అనేటువంటి మాట, కాజోన్ అనేటువంటి మాట, దాని యొక్క అర్థం ఏమిటంటే ఈ దర్శనమంతా కూడా అని ఈ రాజ్యాల గురించినటువంటి దర్శనము. రెండవ అధ్యాయంలో నాలుగు ప్రపంచ సామ్రాజ్యాల గురించినటువంటి దర్శనం ఇచ్చాడు. ఏడవ అధ్యాయంలో కూడా నాలుగు ప్రపంచ సామ్రాజ్యాల గురించినటువంటి దర్శనం ఇచ్చాడు. అయితే ఎనిమిదవ అధ్యాయంలో మూడు ప్రపంచ సామ్రాజ్యాల గురించే ఇస్తాడు. ఎందుకంటే ఈ దర్శనము దేవుడు బబులోను చివరి రాజు అయినటువంటి బెల్షాజరు కాలంలో ఇచ్చినప్పటికీ ఈ దర్శనము నెరవేర్పు అనేటువంటిది మాదీయ పారసీకులతో మొదలు అవుతుంది. కనుక బబులోను ఈ అధ్యాయంలో లేదు. బబులోన్ని తీసివేశాడు, ఎందుకంటే వారి యొక్క సమయం అయిపోతుంది ఈ దర్శనం ప్రారంభం అయ్యేటప్పటికీ. కనుక మాదీయ పారసీకులతో సామ్రాజ్యం అంటే నాలుగు ప్రపంచ సామ్రాజ్యాల్లో రెండు ఏడో అధ్యాయాల్లో ఈ ప్రవచన క్రమంలో నాలుగు ప్రపంచ సామ్రాజ్యాల యొక్క చరిత్రను దేవుడు ఇస్తాడు. ఇప్పుడు ఎనిమిదో అధ్యాయంలో మొదటి సామ్రాజ్యమైనటువంటి బబులోను సామ్రాజ్యాన్ని తీసివేసి ఆ తర్వాత ఉన్నటువంటి మాదీయ పారసీకుల సామ్రాజ్యంతో మొదలవుతుంది. కనుక ఈ మాట ఒకటి రెండు వచనాల్లో మూడు సార్లు ఉన్నది. పదమూడవ వచనంలో ఒక ఒకసారి ఉన్నది. దానియేలు ఈ పార్సిక మాదీయ పార్సిక సామ్రాజ్యంలో కూడా ఆయన వారికి ఆ ప్రభుత్వపు అధికారంలో ఆయన ఉన్నాడు. కనుక ఆయనకి ఈ దర్శనం వచ్చింది. ఈ దర్శనం మాదీయ పార్సికులతో ప్రారంభం అవుతుంది కనుక బబులోను అక్కడ లేదు. షూషానను ప్రాంతం ఇది. వారు బబులోన్ నుండి వారి యొక్క ముఖ్య పట్టణాన్ని తీసుకొచ్చి షూషాను అనేటువంటి ఈ ప్రాంతంలో కట్టుకుంటారు. ఈ త్రవ్వకాల్లో ఇవన్నీ కూడా బయటపడినట్లుగా మనము చూస్తాం. ఇది ఈ ప్రాంతంలోనే ఈ షూషాన్ అనేటువంటి ప్రాంతము ఉంది. ఏలాము అనేటువంటి ఆ నది తీరంలో ఈ షూషాన్ అనేటువంటి ముఖ్య పట్టణము ఉన్నది. అక్కడ వారి యొక్క ముఖ్య పట్టణాన్ని కట్టుకున్నారు. ఇది నది, ఏలాం అనేటువంటి నది ఆ తీరంలో ఉన్నట్టుగా మనము చూస్తాము. దానియేలు ఎనిమిది మూడు, నేను ఊలాయి అను నది ప్రక్కన, అంటే ఈ నది పేరు ఊలాయి అనేటువంటి నది, అంటే షోషాన్ అనేటువంటి ప్రాంత ప్రాంతంలో, ఏలాం అనేటువంటి ప్రాంతంలో ఈ ఊలాయి అనేటువంటి నదిని నదిని నది ప్రక్కన ఉన్నట్టుగా ఆ దర్శనంలో చూస్తాడు. తా తాను ఆ ఊలాయి నది ప్రక్కన ఉన్నట్లుగా దర్శనంలో తన్ను తానే చూస్తాడు. నేను కన్నులెత్తి చూడగా ఆ ఆ నది ఒడ్డున ఉండి కన్నులెత్తి చూడగా ఒక పొట్టేలు ఆ నది ప్రక్కన నిలిచి ఉండెను. ఒక పొట్టేలు ఆ నది ప్రక్కన నిలిచి ఉండటం చూస్తాడు. దానికి రెండు కొమ్ములుండెను. ఆ కొమ్ములు ఎత్తైనవి, కానీ ఒకటి రెండవ దానికంటే ఎత్తుగా ఉండెను. ఎత్తుగలది దానికి తరువాత మొలిచినది. ఈ పొట్టేలు ఈ పొట్టేలుని చూస్తాడు దర్శనంలో. దీనికి రెండు కొమ్ములు ఉన్నాయి. ఈ రెండు కొమ్ముల్లో ఒకటి ఎత్తుగా ఉంది, ఒకటి తక్కువగా ఉన్నది. దీన్ని మనము ఈ ఎలుగుబంటి పోలికను చూస్తూ ఉన్నాము ఏడవ అధ్యాయంలో. ఏడవ అధ్యాయంలో ఎలుగుబంటి అనేటువంటిది ఒక గూడు కిందకి ఒక గూడు పైకి ఉంటుంది. అది మాదీయ పారసీక సామ్రాజ్యానికి గుర్తు. అలాగే ఈ పొట్టేలు ఒక కొమ్ము ఎత్తుగాను ఒక కొమ్ము తక్కువగాను ఉన్నది. అంటే మాదీయులు ముందుగా వచ్చారు, వారు కొంత బలము తక్కువగా ఉన్నటువంటి సైన్యము. మన కోరేషు రాజు, మన దర్యావేషు రాజు యొక్క మేనల్లుడు కోరేషు రాజు యొక్క సైన్యము పారసీక సైన్యము. కనుక పారసీక రాజ్యము చాలా బలమైనటువంటిదిగా ఉన్నది. కనుక వీరు ఈ పారసీకులు తర్వాత వచ్చారు. మొదటగా మాదీయులు వచ్చారు, ఆ తర్వాత పారసీకులు వచ్చి మేనమామ గనుక మేనమామతో కలిసి ఈ రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు కోరేషు రాజు. కనుక ఈ పొట్టేలు మాదీయ పారసీక సామ్రాజ్యానికి చెందినటువంటి ఒక జంతువు. ఇది ఒక యానిమల్, ఒక జంతువు. అక్కడ ఏడవ అధ్యాయంలో క్రూర మృగాల్ని వాడాడు, అడవిలో ఉండేటువంటి మృగాల్ని పోలికగా వాడాడు. ఎనిమిదవ అధ్యాయంలో ఈ ప్రత్యక్ష గుడారం, దేవుడు పాత నిబంధనలో ఎనిమిదవ అధ్యాయంలో ప్రత్యక్ష గుడారం గురించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానాన్ని దేవుడు ఈ అధ్యాయంలో దేవుని ప్రజలకు ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రత్యక్ష గుడారంలో బలులు అర్పణలకు అర్పించేటువంటి జంతువుల్లో ఈ పొట్టేలు ఒకటి, తర్వాత మేకపోతు ఒకటి. ఈ రెండు జంతువులను దేవుడు ఈ అధ్యాయంలో వాడుతూ ఉన్నాడు. కనుక ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనంలో, నీవు చూచిన ఆ రెండు కొమ్ములు గల ఆ పొట్టేలున్నదే, అది మాదీయుల యొక్కయు పార్సీకుల యొక్కయు రాజులను సూచించుచు ఉన్నది. రాజులంటే రాజ్యము, మాదీయ పార్సీకుల రాజ్యమును సూచించుచు ఉన్నది. కనుక దేవుడు ఇక్కడే దాని యొక్క వివరణ ఇస్తూ ఉన్నాడు. రెండు కొమ్ములు గల ఆ పొట్టేలు ఇది మాదీయ పార్సీకుల యొక్క రాజ్యమును, సామ్రాజ్యమును సూచిస్తూ ఉన్నదని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఈ రాజ్యము, ఈ ఈ పొట్టేలు మరొక పిక్చర్లో మనము చూస్తూ ఉన్నాము. ఇది ప్రత్యక్ష గుడారంలో బలులకు ఉపయోగించేటువంటి ఈ జంతువు. దీన్ని ఆ ప్రత్యక్ష గుడారము గురించినటువంటి సత్యమును ఈ అధ్యాయంలో దేవుడు దేవుని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక అక్కడ ఉపయోగించేటువంటి జంతువులనే పోలిగ్గా వాడాడు సామ్రాజ్యాల్ని సూచించటానికి. కనుక ఇది మాదీయ పార్సీకుల యొక్క సామ్రాజ్యము. చాలా బబులోను కంటే ఎక్కువగా విస్తారంగా వారి యొక్క సామ్రాజ్యమును వ్యాపింపచేశారు. చాలా యుక్తిగాను, చాలా జ్ఞానముతోనూ, బలముగాను వారు రాజ్య పరిపాలన చేశారు. నాలుగవ వచనం నాలుగవ వచనంలో ఆ పొట్టేలు కొమ్ముతో పశ్చిమముగాను ఉత్తరముగాను దక్షిణముగాను పొడుచుచుండెను. ఆ పొడుచుచుండుట చూచితిని. ఇట్లు జరుగుగా దానిని ఎదురించుటకై అది పట్టకుండా తప్పించుకొనుటకైనను ఏ జంతువునకును శక్తి లేకపోయెను. అది తనకిష్టమైనట్టుగా జరిగించుచు బలము చూపుచు వచ్చెను. ఇది చాలా శక్తివంతమైనటువంటి సామ్రాజ్యము. ఇందులో ఉన్నటువంటి రాజులు చాలా ఈ సైన్య బలము కలిగి సైన్యమును నడిపించేటువంటి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యము కలిగి వారు సైన్యమును చాలా ధైర్యముగాను బలముగాను అభివృద్ధి చేసుకుని ఆ ఉత్తరాన పశ్చిమ పశ్చిమ ప్రాంతం అంతా కూడా వారు జయించారు. పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దేశాలన్నీ కూడా జయించారు. ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలన్నింటినీ జయించారు. దక్షిణము ప్రాంతంలో ఉన్నటువంటి దేవుడు చెప్పినట్టే ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ దేశాలను, ఆ దేశ రాజులను వారు జయించి ఆ రాజ్యాలని వారి యొక్క సామ్రాజ్యమునకు కలుపుకున్నారు. కనుక ఆ మిగిలినటువంటి అక్కడ ఉన్నటువంటి రాజ్యాలకి శక్తి లేకుండా పోయింది. వారికి ఇష్టం వచ్చినట్టుగా ఈ మూడు దిక్కుల్లో ఉన్నటువంటి రాజ్యాలను జయించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఇక్కడ ఇది ఈ పొట్టేలు అనేటువంటిది చుట్టూ ఉన్నటువంటి రాజ్యాలను జయించింది. దీన్నే ఇంగ్లీష్లో the Ram conquered horizontally, అంటే చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలని అది జయించింది. ఆ తర్వాత ఇతర జంతువులను కూడా, అంటే భూలోకంలో ఉన్నటువంటి ఇతర రాజ్యాలు, జంతువు ఒక రాజ్యానికి పోలికని మనము నేర్చుకున్నాము. కనుక ఇది రాజకీయ రాజ్యాలనే జయించింది. ఆ చుట్టూ ఉన్నటువంటి రాజ్యాలని, రాజులను జయించి వారిని ఈ మాదీయ పార్సీకుల యొక్క సామ్రాజ్యమునకు కలుపుకొంది ఈ పొట్టేలు రాజ్యము. పొట్టేలు రాజ్యం అంటే మాదీయ పార్సీకుల సామ్రాజ్యము. అయితే ఇది దేవుని విషయంలో కానీ, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో కానీ, బైబిల్ యొక్క సత్యాల విషయంలో కానీ, దేవుని ప్రజల విషయంలో కానీ అది నిలువున ఇది పరలోకం వైపు వెళ్ళి ఆ తర్వాత వచ్చేటువంటి ఒక నకిలీ రాజ్యము వలన రాజ్యము లాగా కాకోకుండా ఇది ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ రాజ్యాలనే జయించింది. దానికి పరలోకం యొక్క అభ్యంతరం లేదు. పరలోకపు దేవుని విషయాల్లో ఈ మాదీయ పారసీక రాజులు చాలా సహకరించారు దేవుని యొక్క ప్రణాళికల్ని నెరవేర్చడానికి. దేవుని ప్రణాళికల్ని అడ్డగించలేదు వీరు. పరలోకంతో ఎటువంటి విరోధం పెట్టుకోలేదు. పరలోకపు దేవునితో ఎలాంటి విరోధం పెట్టుకోలేదు. కనుక వారిని దేవుడు దీవించాడు. కనుక వారు పశ్చిమాన బబులోను సామ్రాజ్యాన్ని జయించాడు. ఉత్తరాన లిడియా అనేటువంటి ప్రాంతాన్ని జయించారు. దక్షిణాన వారు ఐగుప్తు సామ్రాజ్యాన్ని, ఐగుప్తు రాజ్యాన్ని జయించారు. వారు పడమర ప్రాంతాన్న వారు బబులోన్ని, ఉత్తర ప్రాంతంలో లూదియ, లిడియా అనేటువంటి దాన్ని ఐదు వందల నలభై ఆరులో, పడమర ప్రాంతంలో ఐదు వందల ముప్పై తొమ్మిదిలో బబులోన్ని జయించారు బెల్షాజర్ టైంలో. తర్వాత దక్షిణ ప్రాంతంలో ఐగుప్తు దేశాన్ని వారు జయించారు. ఆ తర్వాత ఈ ఇంకొక జంతువుని మనము చూస్తాము. ఆ కాలంలో మాదీయ పారసీక రాజ్యము ప్రపంచంలోకెల్లా బలవంతమైనది. అయినా ఆ పొటేలు తూర్పు దిక్కుగా ఇండియా వైపుకి రాలేదని మనము తెలుసుకుంటూ ఉన్నాము. దీని తర్వాత వచ్చేటువంటి రాజ్యము భారతదేశం వరకు విస్తరించినట్లుగా మనము చూస్తాము. మరి మిగిలినటువంటి వర్తమానమును తర్వాత వచ్చేటువంటి పార్ట్ టూలో, ఎనిమిదో అధ్యాయం పార్ట్ టూలో మనము నేర్చుకుందాము. మనము కూడా ఈ మాదీయ పారసీకుల్లాగా ఒకవేళ ఈ లోక సంబంధమైనటువంటి, రాజకీయ సంబంధమైనటువంటి అధికారాలు కానీ, రాజ్యాలు కానీ, రాజకీయ అధికారాలు కానీ అయ్యుంటే మనము పరలోకపు దేవునికి సహకరించాలి. ఆయన వాక్యమును బలపరిచి వాక్యమును విస్తరింపచేయాలి. దేవుని ప్రణాళికల్లో మనము సహకరిస్తూ ముందుకు సాగాలి. అప్పుడు మాదీ పారసీకుల్ని ఆశీర్వదించినట్లుగా ఎవరినైనా దేవుడు ఆశీర్వదించగలడు. ఆయన పక్షపాతము లేనటువంటి దేవుడు. అలా ఉండటానికి దేవుడు మనందరికి కూడా సహాయం చేయనుగాక. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు. ఈ వాక్యంను ఆశీర్వదించిన ఆయన మా ఆత్మీయ జీవితం కొరకు ప్రభా దయచేసి తండ్రి మేము మీ కార్యాల్లో సహకరిస్తూ మాదీ పార్సికుల రాజులు దర్యావేష్ కానీ కోరేష్ రాజు కానీ వీరు మీ ప్రణాళికలను నెరవేర్చారు ప్రభా. వారు రాజకీయ అధికారాన్ని, మీరిచ్చినటువంటి రాజకీయ అధికారాన్ని ఉపయోగించుకుని మీకే వ్యతిరేకంగా వీరు నడవలేదు ప్రభా, మీకు అనుకూలంగా నడిచారు. అలాగే మేము కూడా ప్రభా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి సహకరిస్తూ ఆయన సేవలో మేము ఆయన సేవను బలపరుస్తూ దేవుని ప్రణాళికలను నెరవేర్చేటువంటి వారుగా ఉండినట్లుగా మా అందరు కూడా సహాయం చేదురని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.